విజయవాడలో సెప్టెంబర్ 19 నుంచి 21 వరకు 3 రోజుల పాటు అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని naredco నిర్వహిస్తూ ఉంది. ప్రస్తుతం ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించబోతున్నారు ఏంటనేది తెలిపేందుకు మనతో పాటు నారెడ్కోకు సంబంధించినటువంటి సెంట్రల్ జోన్ ప్రెసిడెంట్ సందీప్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏ విధంగా జరగబోతుంది?
సో naredco సెంట్రల్ జోన్ అనేది మనం 2014లో స్టార్ట్ చేసామండి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు 10 ప్రాపర్టీ షోస్ కండక్ట్ చేసాం. ఇది 11th property festival. ఇది ఆల్రెడీ మనం ఇప్పుడు కొత్తగా క్యాపిటల్లో ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి, సో మన విజయవాడ తర్వాత గుంటూరు అన్నీ కూడా అమరావతి కింద రీజన్ కింద వస్తాయి కాబట్టి దీన్ని 11th Amaravati property festival అని చెప్పి నామకరణం చేసాము. అండ్ అలానే ఈరోజు మనం దానికి బ్రోషర్ సంబంధించి బ్రోషర్ లాంచ్ కూడా చేసాం. సో దీంట్లో వచ్చేసి 55 స్టాల్స్ ఉన్నాయండి టోటల్గా. అండ్ మెయిన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 75% మంది మన డెవలపర్స్, రియల్ ఎస్టేట్ ప్లాటింగ్ చేసే వాళ్ళు డెవలపర్స్ ఎక్కువ మంది ఉన్నారు. అండ్ దాంతోపాటు 30% వచ్చేసరికి మన అసోసియేట్ మన దీన్ని అదైతే గృహోపకరణాలు కానీ, లేకపోతే టైల్స్ కానీ, లేకపోతే జనరేటర్స్ కానీ, అదైతే మన బిల్డింగ్ మెటీరియల్స్కి సంబంధించి వాళ్ళు కూడా ఒక 30% మంది స్టాల్స్ పెట్టారు దీంట్లో. అండ్ ఇవన్నీ కూడా సెప్టెంబర్ 19, 20, 21 ఏ కన్వెన్షన్లో ఓపెన్ చేయబోతున్నాం తీసుకున్న దాంట్లో.
సార్, దీనికి మొత్తంగా అమరావతి నుంచి ఎన్ని ప్రాపర్టీకి సంబంధించిన, ముఖ్యంగా ఎన్ని సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు హాజరయ్యేటువంటి అవకాశం ఉంది?
సో టోటల్ ఈ స్టాల్స్ బేసిక్లీ మా సెంట్రల్ జోన్లో వచ్చేసరికి 150 మంది మెంబర్స్ ఉన్నారండి ఈ విజయవాడ, గుంటూరు, విజయవాడ అండ్ సరౌండింగ్స్ సంబంధించి. అండ్ ఈ ప్రాపర్టీ షోలో వచ్చేసరికి స్టాల్స్ ప్రాజెక్ట్స్ కలిపి అబౌట్ 40 మంది డెవలపర్స్ వాళ్ళ ప్రాజెక్ట్స్ని క్లోజ్ అబౌట్ 75 to 80 ప్రాజెక్ట్స్ని డిస్ప్లే చేయబోతున్నారు. అలానే 25 మంది బిల్డింగ్ మెటీరియల్ సప్లయర్స్ కూడా దీంట్లో స్టాల్స్ పెట్టి వన్ స్టాప్ సొల్యూషన్ కింద వాళ్ళ మన వచ్చే మెంబర్స్ అని వన్ స్టాప్ సొల్యూషన్ కింద దీన్ని ప్రొవైడ్ చేయబోతున్నాం తీసుకుంటాం.
అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్కి సంబంధించి naredco ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు తెలిపేందుకు మనతో పాటు వైస్ ప్రెసిడెంట్ కిరణ్ పర్చూర్ గారు ఉన్నారు. ఆయన మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొత్తంగా ఈ ప్రాపర్టీ షోకి సంబంధించి, ఏదైతే ఈ ప్రాపర్టీ ఫెస్టివల్కి సంబంధించి మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ప్రాపర్టీ ఫెస్టివల్ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్న మన రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ప్రెస్టీజియస్ గ్రూప్స్ లైక్ వచ్చేసి మీకు గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కానీ, హై రైజ్ బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, at the same open plots కానీ, వీటితో పాటు ఏంటంటే మీకు వన్స్ మనం డెసిషన్ తీసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లైక్ వచ్చేసి బ్యాంక్స్ వచ్చేసి కూడా మా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. మీకు దాని హౌసింగ్ లోన్ పరంగా కానీ, లేకపోతే వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ తీసుకుంటే దానికి లోన్స్ ఎలా ఉంటాయి, దీని పరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వచ్చేసి బ్యాంకింగ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మాతో పార్టిసిపేట్ చేస్తున్నాయి. వీటితో పాటు వచ్చేసి మీకు ఇంటీరియర్ డిజైనర్స్, అలానే వచ్చేసి మీకు బిల్డింగ్ మెటీరియల్స్ మనకి అపార్ట్మెంట్స్లో కానీ విల్లాస్లో కానీ ఏవైతే మనకి లైక్ ప్లంబింగ్ కానీ, లేకపోతే ఎలక్ట్రికల్ కానీ, అదేవిధంగా లిఫ్ట్లు కానీ వీళ్ళందరూ కూడా వచ్చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే మీరు విడిగా వచ్చేసి వీటన్నిటిని కలవాలంటే వచ్చేసి మీకు చాలా టైం తీసుకుంటుంది. వీళ్ళందరూ ఒకే వేదిక మీద వచ్చేసి పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి మీకు నచ్చిన ఇల్లు వచ్చేసి మీకు మీ కలలను వచ్చి సాకారం చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్లో వచ్చేసి it's buyers market, రేట్లు కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు ఎవరైతే మీరు కష్టపడిన అమౌంట్ని వచ్చేసి మీరు ఒక ఇంటి మీద కానీ ఒక ఓపెన్ ప్లాట్ మీద కానీ ఇన్వెస్ట్ చేసుకుంటారో డెఫినెట్గా వచ్చేసి కమింగ్ వచ్చేసి 3-4 ఇయర్స్ 5 ఇయర్స్లో మీకు ఏంటంటే మంచి అప్రిషియేషన్, ఒక 2-3 టైమ్స్ వచ్చేసి ప్రాపర్టీ అప్రిషియేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ పౌరులు ఎవరైతే వచ్చేసి మీకు సొంత ఇంటి కలని వచ్చేసి నిజం చేసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరూ వచ్చేసి ప్రాపర్టీ షోని విజిట్ చేసి మీ కళలను వచ్చేసి సాకారం చేసుకోవాలని చెప్పేసి naredco సెంట్రల్ జోన్ నుంచి మేము కోరుకుంటున్నామండి.
ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉంది, ముఖ్యంగా అమరావతిలో ఎలా ఉంది అని తెలుసుకునేందుకు మనతో పాటు ఎస్ఎల్వి అధినేత రాజుగారు ఉన్నారు. ఆయన అడిగి మన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యంగా అమరావతిలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ డౌన్ అయిందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అమరావతిలో రియల్ ఎస్టేట్ డౌన్ అయిందన్న మాట ఉత్తిదండి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మాకు మంగళగిరిలో కానీ, లేకపోతే రామవరప్పాడులో కానీ, లేకపోతే కేసరపల్లిలో కానీ, లేకపోతే గన్నవరం కానీ, ఇవన్నీ చోట్ల ఫ్లాట్లు కానీ, అపార్ట్మెంట్లు కానీ, విల్లాస్ కానీ, లేఅవుట్ ఫ్లాట్లు కానీ అన్నీ ఉన్నాయి. అన్ని చోట్ల లాస్ట్ గత 2-3 నెలల క్రితం 2-3 నెలల్లో స్లో అయితే స్లో ఉండొచ్చు తప్ప 2-3 నెలల నుంచి మట్టుకి చాలా స్పీడ్గా ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ ఒకటే గవర్నమెంట్ ఇచ్చి ఇన్స్పిరేషన్, అంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది, శాండ్ ఫ్రీ అవ్వటం కానీ, జీవోల్లో కొంత రిలాక్సేషన్ ఇవ్వటం కానీ, అలాగే ఫీజుల్లో కొంత రిలాక్సేషన్ ఇవ్వటం కానీ, ఇవన్నీ జరగటం వల్ల ఏంటంటే కస్టమర్కి అందుబాటు ధరలో ఫ్లాట్లు ఇవ్వడానికి మేము రెడీ అవుతున్నాం. అలాగే అదే ధరలో ఇప్పుడు యాక్చువల్గా మీకు ఆల్ ఓవర్ వరల్డ్లో ఇండియాలో చూసుకుంటే కనుక ఇండియాలో ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వచ్చినంత ఈజీగా ఫ్లాట్ ఎక్కడా కన్స్ట్రక్షన్ చేసి బిల్డప్ చేసి ఎవరు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు ఇవ్వలేదంటే శాండ్ ఇష్యూలో కానీ ఫీజుల ఇష్యూలో కానీ మాకు అరౌండ్ 100 నుంచి 200 రూపీస్ వేరియేషన్ ఉంది కాబట్టి గత గవర్నమెంట్కి ఇప్పటికి కలిసి 200 మేము డెవలప్మెంట్ తీసుకునే పార్ట్లో 50-50 అనుకుంటే కనుక అది 400కి వెళ్తుంది కస్టమర్కి వచ్చే రిలాక్సేషన్. అందువల్ల రేట్లు పెరగకుండా ఉండటానికి ఆంధ్రప్రదేశ్ ఒకటి ఇవాళ అనుకూలమైంది. అలాగే చాలా చాలా కంపెనీలు వస్తున్నాయి. కంపెనీలు అంటే I mean ఇప్పుడు ఆర్బీఐ వచ్చింది, 300 మంది స్టాఫ్ వచ్చారు. అలాగే ఎస్బీఐ వస్తుంది, ఎస్బీఐ వచ్చి దగ్గర దగ్గర 800 మంది, 700 మంది నుంచి 800 మంది స్టాఫ్ వస్తారు. అలాగే దాంతోపాటు మెట్రో రైల్ కార్పొరేషన్ వాళ్ళు మొన్నే మా దగ్గరకు వచ్చి దగ్గర దగ్గర 250 నుంచి 300 మంది ఆఫీస్ స్పేస్ కావాలని అడగడం జరిగింది. అలాగే వేరే ఇంటర్నేషనల్ కాలేజీ ఒకటి రావడం జరిగింది, వాళ్ళు కూడా తిరుగుతున్నారు. అలాగే ఈ స్పేస్లన్నీ ఇప్పుడు ఫిల్ అవుతున్నాయి. దానికి ఉదాహరణ ఏంటంటే మీరు లాస్ట్ 2-3 మంత్స్ నుంచి హోటల్స్లో ఎక్కడైతే రూమ్లు ఉన్నాయో నోవాటెల్ లాంటి హోటల్లో ఎక్కడ రూమ్ దొరకని పరిస్థితి వచ్చింది. అందువల్ల అవన్నీ ఉదాహరణే. యాక్చువల్గా కావాలి కొనుక్కునే కస్టమర్కి ఆంధ్రప్రదేశ్ కన్నా అనుకూలమైంది, నేనైతే నా ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ కన్నా అనుకూలమైంది లేదనుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అంత అనుకూలంగా ఉంది కస్టమర్కి. ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చిన రిలాక్సేషన్ మీద కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరగటం తగ్గటం అనేది అక్కడున్న ల్యాండ్ వాల్యూని బట్టి, బిల్డర్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ మెయిన్ గవర్నమెంట్ ఇచ్చే రిలాక్సేషన్ మీద చాలా ఎక్కువ ఆధారపడి ఉంటుంది.
ఏదైతే ప్రాపర్టీ ఫెస్టివల్లో ఎన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు పాల్గొనబోతూ ఉన్నాయి?
ఇంచుమించు అన్ని చోట్ల నుంచి అండి. అంటే naredco వారు ఈ షో పెట్టిన Amaravati ఎక్స్పో అని పెట్టిన దీంట్లో నేను క్రెడాయిలో ఉన్నాను, నారెడ్కోలో ఉన్నాను, బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాలో కూడా ఉన్నాను. అలాగే అన్ని సంస్థల నుంచి అంతమంది బిల్డర్లు, చాలా ఎక్కువ మంది బిల్డర్లు రావడం జరిగింది. సంఖ్య అయితే నాకు పూర్తిగా తెలియదు కానీ ఇంచుమించు నాకు తెలిసిన దగ్గర ఒక 70 మెంబర్స్ రావడం జరిగింది. అలాగే మిగిలిన కొన్ని కొన్ని మెటీరియల్ సంబంధించింది కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద వస్తుంది కాబట్టి అందరూ చూసుకోవడానికి, ఇంటీరియర్ చేసుకునేటప్పుడు అక్కడ ఉన్న అడిషనల్గా ఉండే ఫీచర్స్ చూడటానికి కూడా అవకాశం ఉంటుందండి సెలెక్ట్ చేసుకోవడానికి.
ఇది మొత్తంగా చూసుకున్నట్టు ఏదైతే అమరావతిలో సెప్టెంబర్ 19 నుంచి 21 వరకు 3 రోజుల పాటు జరగబోతున్నటువంటి అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్కి సంబంధించి naredco అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రియల్ ఎస్టేట్కి సంబంధించి దాని అనుబంధ రంగాలకు సంబంధించినటువంటి చాలా స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు కూడా హాజరయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.